तो अंदर का कार्यक्रम 1:30 बजे समावायशामंत शॉर्ट नोटिस सुना गाने ज्यादा మంది कार्यकर्ताలు చాలా మంది మిక్క లీడర్ల అందరూ వచ్చారు ని తెలుసిన విషయం ఏనన్ ఫోర్చూనేట్లీ వల్మన ఎమ్మెల్యే గారిని కోల్పోయాం చాలా మంది సహన కులమను కూడా బాయ్ చేశారు మమ్మల్ని అడగడం జరిగింది ఈరోజు ఆ మీటింగ్ దాని గురించి వాళ్ళ సజెషన్స్ వాళ్ళు వాళ్ళు చెప్పింది మనందరం కలిసి డిస్కస్ చేసి ఒక మాట మీద ఉందామనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది ఫైవ్ టర్మ్స్ అందరు ప్రజలు కానీ లీడర్లు కానీ అందరు నాన్నతో ఎలా అయితే కలిసి వాళ్ళు సపోర్ట్ చేసి నాన్న ఎలా అయితే గెలిపించారో చెల్లెని కూడా బాగా చాలా మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది ఎంత కష్టం ఉన్నా కానీ అందరూ అందరు లీడర్లు వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళ కష్టపడి చెల్లికి మంచి మెజారిటీ తెచ్చారు కానీ అన్ఫార్చునేట్లీ మనం ఎంతో తొందరగా మనం మన లీడర్ని కోలుకోలేము అందరు ప్రజలు అంతనే స్ట్రాంగ్గా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ పనిలో నిల్చు సజెస్ట్ చేశారు వాళ్ళందరి సపోర్ట్తో నేను ఎలక్షన్లో నిల్చుందామనేసి డిసైడ్ చేశాము మేము ఇంకా పై మా కేసీఆర్ గారిని కలిసి ఇంకా ముఖ్యమైన డిసిషన్స్ అన్ని తీసుకొని ముందరేమి ఏం చేయబోతున్నామో మీకు మేము సూచిస్తాము మీరు ఇన్ని ఇయర్స్ మా మీడియా మిత్రులు మా ఒక ఫ్యామిలీ లాగా నాన్నగారితో ఇన్ని ఇయర్స్ ఉన్నారు మీరు అలానే మమ్మల్ని ఇకపై కూడా సపోర్ట్ చేయాలని మా ఒక అన్నలాగా ఒక బ్రదర్ లాగా ఫాదర్ లాగా మాతో ఉన్నారు సెంట్రీ ఎలక్షన్స్లో కూడా బాగా కష్టపడ్డారు మా కోసం ఇకపై కూడా మాతో అలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం